యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఆరేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి రావాలంటూ సోమవారం పొర్లు దండాలు పెడుతూ ఆయన అభిమానులు పూజలు చేశారు ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ యాదవ సామాజిక వర్గానికి చెందిన బీర్ల ఐలయ్యకు బీసీ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలన్నారు బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ బీసీలకు పెద్దపీట వేయాలని విజ్ఞప్తి చేశారు పొర్లు దండాలు పెట్టిన వారిలో కోలా గౌడ్ కోటగిరి స్వామిగౌడ్ తదితరులు ఉన్నారు कांग्रेस पार्टी हीरे नाइ तव्हांजो Mantripa vale vale. Mantri Mantri vale la via le! Viva le, vuole! Mantripa la via Vale, rimanete in lega e le వీ లైలన్న గారికి అక్కడ మంత్రి పదవి కావాలని మన సోదరులు పాదయాత్ర చేసుకుంటూ లక్ష్మీనసర స్వామి సన్నిధి వరకు వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు అన్న పేద ప్రజల ఆశాజ్యోతి వీ లైలన్న గారు మన బీసీ నాయకుడు కాబట్టి ఆయనకు ఇక్కడ అభివృద్ధి కావాలంటే మాకు మంత్రి స్థానికంగా ఉంటే ఇంకా బాగా అభివృద్ధి అవుతుందని జరిగిన లక్ష్మీ స్వామి కూడా చాలా ఇక్కడ పట్టణంలో ఉన్న అన్ని వసతులు యాత్రికులకు ఇక్కడ గ్రామం పట్టణం కూడా అభివృద్ధి అని మేము కోరుకుంటున్నాం అన్నకు మంత్రి పదవి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్యని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఈరోజు మన బడుగు బలహీన వర్గాల జ్యోతి ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మన వీర్ల ఐలన్న గారు మంత్రి పదవి రావాలని రామాజీపేట నుంచి వెళ్ళి కాంగ్రెస్ కార్య కార్యకర్తలు పాదయాత్ర చేసుకుంటూ యారుగుట్ట లక్ష్మీ స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఆలేరు నియోజకవర్గము డెవలప్మెంట్ ఇంకా కావాలంటే నిరుపేదలకు మంచి భవిష్యత్తు విద్యావంతులకు భవిష్యత్తు కావాలంటే మన ఐలండ్ ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని ఆశిస్తున్నాం ఈరోజు ఆళ్ళగూడెం రామాజీపేట ఆర్యగూడెం నుంచి మేము ఇక్కడ ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ తీర్ల ఐలేయ్యే గారికి మంత్రి పదవి ఇవ్వాలని పాదయాత్రతోటి ఈరోజు లక్ష్మీనరసింహ స్వామి పాదయాత్ర దగ్గర మొక్కు చెల్లించుకోవడం జరిగింది ఈ వంద రోజుల్లో ఐలే ఎమ్మెల్యే అయినాక మాకు ఆలయరు కానీ ఈ ఆలగిరి కూడా కానీ అభివృద్ధి చాలా బాగా జరిగింది ఇంకా మాకు ఒక మంత్రి పదవి ఇస్తే మాకు మంచిగా ఉంటుంది మాకు యూత్ అన్ని పనులు జరుగుతాయి మాకు మంత్రి పదవి మా ఐలేకు ఇవ్వాలని కోరుకుంటున్నాము ఎమ్మెల్యే బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము రామాజీపేట నుంచి పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము యాదగుట్ట సన్నిధానంలో దర్శనం చేసుకొని ఇప్పుడు పాదాల దగ్గర మొక్కు చెల్లించుకున్నాము మా ఐలన్న గారికి మంత్రి పదవి ఇస్తే మా ఆలయ ఇంకా అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఐలన్నకు ఇయ్యాలని మంత్రి పదవి ఇవ్వాలని ఆ లక్ష్మరసింహ స్వామి ఆశిస్సుడు ఉండాలని మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాము మా ఆలయ ఎమ్మెల్యే నీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి రావాలని మేము రామాజీపేట నుంచి పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము అలాగే మా బీసీ నాయకునికి మంత్రి పదవి రావాలి మేము స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు లక్ష్మరసింహస్వామి టెంపుల్లో పొరుగుదండాలు దండాలు ప్రోగ్రాం చేశాము దాన్ని ఇంత సక్సెస్ చేశారు మా ఐలన్నకు మంత్రి పదవి ఇస్తే మాకు అభివృద్ధి జరుగుతుంది మా ఆలేర్లో చాలా అభివృద్ధి జరగలేదు ఇంత ముందుకు గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు మంచి అభివృద్ధి జరుగుతున్నది గత ఆరు ఆరు నెలల నుంచి వెళ్ళి మాకు ఇంకా అభివృద్ధి చెందాలంటే మా బీర్ల ఐలన్న గారికి మద్దపతి రావాలని కోరుకుంటున్నాను